అంటే మనకున్న కడుపు చిన్న కడుపు అన్నారు, మిగతా ఎక్స్టర్నల్ గా ఫుడ్ అంతా ఎటు సైడ్ వెళ్ళిపోతుంది?
ఈ ఇంటెస్టైన్లు ఉంటాయి కదా, ఇప్పుడు మూడు గంటలు ఉండాలి మేడం కడుపులో ఫుడ్.
ఆహా. ఓకే.
సో మీ
అంటే అద్- అది డైజెస్ట్ ప్రాసెస్ సార్?
ప్రాసెస్ అది.
ఓకే ఓకే.
మన డైజెషన్ ఎక్కడైతుంది అనుకుంటాం మనం అందరం? కడుపులో అవుతుంది అనుకుంటాం.
అవును.
కానీ మనం తినేటప్పుడు మన నోట్లోనే డైజెషన్ స్టార్ట్ అవుతుంది.
ఆ! Oh my god, interesting. Okay.
So మన నోట్లో ఇప్పుడు చిన్నప్పుడు స్కూల్ పిల్లలకి నేర్పిస్తారు టీచర్లు, సైన్స్ టీచర్లు, మీకు ఎన్ని టీత్ ఉంటాయి అంటే థర్టీ టూ టీత్ అని అంటారు.
హ్మ్. అంటాం.
థర్టీ టూ టైమ్స్ మీరు చూ చేయాలంటారు.
అవును. ఇప్పుడు స్టిల్ ఇప్పుడు కూడా ఏదైనా వెయిట్ లాస్ లో అదే అంటారు, ఎక్కువ సాయి ఎక్కువ టైం చూ చేస్తేనే డైజెస్ట్ అని.
ఎందుకంటే డైజెస్టివ్ ఎంజైమ్స్ మన ఉమ్ము ఉంటుంది కదా, సలైవా ఉంటుంది కదా, దాంట్లో రిలీజ్ అవుతాయి.
అవును. అవును. ఓకే. ఓకే.
సో ఇక్కడే డైజెషన్ స్టార్ట్ అవుతుంది.
ఆహాహాహా!
మళ్ళా దాని తర్వాత మనం మింగాలి. సో ఇప్పుడు ఇంత తినేసినాం మనం.
ఆ!
ఇప్పుడు ఇది మూడు గంటలు మన స్టమక్లో ఉంటే డైజెషన్ ప్రాసెస్ ఫాస్ట్గా స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
ఎట్లా అవ్వాలి అట్లా అవుతుంది.
ఓకే.
కానీ మనం ఏం చేస్తాం, అది నిండిపోయిన తర్వాత కూడా తింటూనే ఉంటాం.
అవును.
ఇప్పుడు యాక్చువల్గా చూసుకుంటే మనకు వామిటింగ్ వచ్చేసేయాలి కానీ కూడా ఉంటుంది.
ఆ! కొన్నిసార్లు వచ్చే ఫీలింగ్ కూడా ఉంటది ఎక్కువ తిన్నప్పుడు.
సో ఎందుకు రాదంటే మనం ఎప్పుడైతే ఫుడ్ని మింగుతాం కదా, ఇక్కడ స్టమక్, ఇక్కడ ఈసోఫేగస్.
ఆ! ఆ!
ఈసోఫేగస్ అంటే ఫుడ్ పైప్.
అవునవునవును.
ఫుడ్ పైప్ లోపల నుంచి స్టమక్లో పోవాలి ఫుడ్.
అవును.
సో ఆ ఫుడ్ పైప్ నుంచి స్టమక్కి పోయేటప్పుడు మధ్యలో ఒక డయాఫ్రమ్ మసల్ అని ఒక మసల్ ఉంటుంది.
ఓకే.
సో ఇది ఫుడ్ పైప్ అనుకోండి, ఇట్లా మజిల్ ఉంటుంది ఇక్కడ.
ఆ!
ఇట్లా మనం ఫుడ్ మింగ మింగంగానే ఈ మసల్ ఓపెన్ అవుతుంది.
ఓహో!
ఈ ఫుడ్ లోపలికి వెళ్ళిపోతుంది కదా, ఇది బంద్ అయిపోతుంది.
ఆ! ఓహ్! ఓకే.
సో ఇప్పుడు కడుపు నిండిపోయిన తర్వాత ఇది బందే ఉంటుంది కదా, ఇది పైకి రానివ్వదు. అప్పుడు ఏమవుతుంది, ఆ ఫుడ్ మొత్తం ఇంటెస్టైన్స్లో వెళ్ళిపోతుంది.
ఓకే.
ఏ ఫుడ్ అయితే మూడు గంటలు మన కడుపులో ఉండాలి, అది వన్ అవర్లోనే ఇంటెస్టైన్స్లో వెళ్ళిపోతుంది. మీరు తినేటప్పుడే వెళ్ళిపోతుంది ఒక దాంట్లో చూసుకుంటే. ఎందుకంటే మీరు చాలా ఎక్కువ తింటున్నారు, మీ కడుపు కెపాసిటీ ఎంత ఉంది దానికన్నా చాలా ఎక్కువ తింటున్నారు మీరు.
ఆ! అవును. హ్మ్.
అట్లా ఎక్కువ తినడం వల్ల అది ఇంటెస్టైన్స్లో వెళ్ళిపోతుంది.
నాకు చిన్న డౌట్ సార్. ఫుడ్‌ని ఎక్ తొందరగా తినేసేయాలా? లేకపోతే లేట్‌గా తినాలా సార్?
సో ఇప్పుడు నేను అదే కంటిన్యూ చేస్తే మీకు ఆన్సర్ కూడా వచ్చేస్తుంది.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
సో ఇప్పుడు త్రీ అవర్స్ కడుపులో ఏదైతే ప్రాసెస్ అవ్వాలి డైజెషన్ది, అది అంతా అయితలేదు, తొందరగా ఇంటెస్టైన్స్లో వెళ్ళిపోతుంది.
ఓకే. ఎళ్ళిపోతుంది.
ఇప్పుడు మీరు మెల్లగా తింటే మీరు మంచిగా చూ చేస్తారు.
మీరు మెల్లగా తింటే ఫస్ట్ మెల్లగా మీరు చూ చేస్తారు.
అవును.
ఇప్పుడు చూ చేయకుండా మీరు మింగేస్తున్నారు ఫాస్ట్గా తింటే, మళ్ళీ కడుపు మొత్తం ఫాస్ట్గా నిండిపోతుంది.
హ్మ్. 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 అవును.
దాని తర్వాత కూడా మీరు కంటిన్యూ చేస్తున్నారు కాబట్టి అది మూడు గంటలు అక్కడ ఉండాలి, కానీ అది ఇంటెస్టైన్స్లో వెళ్ళిపోతుంది.
ఓకే. ఓకే.
అంటే మీ డైజెషన్ ప్రాసెస్ ఎట్లయితే ఉండాలి దాన్ని మీరు ఆల్టర్ చేస్తున్నారు.
అవును.
ఫాస్ట్గా చూ చేస్తున్నారు, ఫాస్ట్గా మింగుతున్నారు, ఫాస్ట్గా ఇంటెస్టైన్లో కూడా వెళ్ళిపోతుంది.
అవును.
ఇప్పుడు ఇంటెస్టైన్లో ఏమవుతుందంటే స్టమక్లో కొద్దిగా బ్రేక్ డౌన్ అవుతుంది ఫుడ్.
ఆహా!
మ్యాక్రోన్యూట్రియంట్స్ అన్నాను కదా, అవి మళ్ళీ బ్రేక్ డౌన్ అవుతాయి.
అవును.
దాంట్లో మైక్రోన్యూట్రియంట్స్ కూడా ఉంటాయి,
ఓకే. ఓకే.
మైక్రోన్యూట్రియంట్స్ కూడా ఉంటాయి, మ్యాక్రోన్యూట్రియంట్స్ కూడా ఉంటాయి. ఇవి జర మంచిగా బ్రేక్ డౌన్ అయ్యే ముందే ఇంటెస్టైన్స్లో వెళ్ళిపోతాయి. సో ఇప్పుడు మనం తిన్న ఫుడ్ తిన్న ఫుడ్ ఏదైతే ఉంది ఇప్పుడు ఇంటెస్టైన్స్లో వెళ్ళిపోయింది తొందరగా. త్రీ అవర్స్ తర్వాత పోవాలి, కానీ వన్ అవర్ తర్వాతనే వెళ్ళిపోయింది.
ఎళ్ళిపోతుంది.
ఎందుకంటే సో వన్ అవర్ తర్వాతనే వెళ్ళిపోవడం వల్ల ఏ ఇంటెస్టైన్లో అయితే ఎట్లా అబ్జర్వ్ చేయాలి, ఎందుకంటే బ్రేక్ డౌన్ అయిపోవాలి ఫుడ్, కానీ సరిగా బ్రేక్ డౌన్ అవ్వలేదు, అప్పుడు ఇంటెస్టైన్స్లో వెళ్ళిపోయింది.
అర్లీగా. అవును. అవును.
ఇప్పుడు ఇంటెస్టైన్స్ ఏమో కన్ఫ్యూజ్ అయిపోతాయి, అరే నేనేం అబ్జర్వ్ చేయాలనుకున్నాను ఏమొచ్చింది అనేసి మాల్ అబ్జార్ప్షన్ స్టార్ట్ అవుతుంది.
హ్మ్. <chuckles>
అంటే ఎట్లా అబ్జర్వ్ అవ్వాలి అట్లా అబ్జర్వ్ అవ్వదు, ఫాస్ట్గా అబ్జర్వ్ అయిపోతుంది.
ఆహాహా! ఓకే. ఓకే.
ఇప్పుడు వేస్ట్ ప్రోడక్ట్ మొత్తం బయటికి రావాలి, అట్లా కాకుండా ఫాస్ట్గా అబ్జర్వ్ అయిపోతుంది. ఎంత అబ్జర్వ్ చేయాలి దానికన్నా ఎక్కువ అబ్జర్వ్ చేసుకుంటుంది.
హ్మ్. హుహుహుహు.
సింపుల్ లాంగ్వేజ్లో చెప్తున్నాను నేను, అందరికీ అర్థం అయ్యేటట్టు.
అవును. అవును.
అప్పుడు ఏమవుతుంది, వెయిట్ గెయిన్ అవుతుంది.
ఓకే. ఓకే.
దాంతోపాటు మలబద్ధకం కూడా స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మలబద్ధకమైన మనిషికి ఏమనిపిస్తుంది, నేను సరిగా తింటలేనా, ఇంత హార్డ్ ఎందుకు వస్తుంది మోషన్, ఇంకా ఎక్కువ తినాలి అనేసి అనిపిస్తుంది.
అవును. ఓకే.
సో అట్లా మొత్తం గట్ హెల్త్ ఖరాబ్ అయిపోయింది.
హ్మ్. అవును.
అబ్జార్ప్షన్ ఎట్లా అవ్వాలి అట్లా అవ్వకుండా ఇంకా ఫాస్ట్గా అబ్జార్ప్షన్ అయిపోతుంది.
అయిపోతుంది. హ్మ్.
మళ్ళీ దాని తర్వాత ఏమవుతుందంటే వెయిట్ గెయిన్ అవుతుంది.
అయితుంది. మూడు ప్రాబ్లమ్స్.
అండ్ ఇది మనం చూసుకుంటే మనకు చిన్నప్పటి నుంచే అలవాటు చేసి ఇప్పుడు తక్కువ తింటుండు తక్కువ తింటుండు అని అనుకొని ఫోర్స్ ఫీడింగ్ చేస్తున్నారు.
చేశారు.
అయితే మన కడుపు సైజు ఎంత ఉండాలి అది జర లూజ్ అవుతుంది, ఎక్కువ ఫుడ్ని అకామిడేట్ చేసుకోవాలి కదా, అండ్ తొందరగా ఇంటెస్టైన్స్లో వెళ్ళిపోతుంది.
అవును. హ్మ్.
ఇప్పుడు చిన్న పిల్లలు మీరు చూడండి మెల్లగా తింటారు, ఎందుకంటే వాళ్ళ బాడీ నేచరే అట్లా, మెల్లగా తినాలి.
రైట్.
కానీ పేరెంట్ ఏ తొందర తిను తొందరగా తిను అని వాళ్ళకి తొందర తినడం అలవాటు చేస్తారు.
అవును. బట్ బేసిక్‌గా మెల్లిగానే తినాలి.
దాని తర్వాత మెల్లగానే తినాలి.
హుహుహుహు.